ఏ పని చెయ్యాలన్నా ఈ రోజుల్లో అధికారులకు చెయ్యి తడపడం మామూలే. కాని రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మంత్రుడు రాబోతున్నారు. దీనివల్ల మనకేంటి ఉపయోగమంటారు? చెప్తాను. మనకున్న మంత్రులు ఏ బిఏనో ఏ బీకామో చేసుంటారు. మహా అయితే ఇంజనీరింగ్ చేసుంటారు.
వాళ్ళకి ఉన్న నాలెడ్జ్ అంతవరకే. కాని ఏఐ అలా కాదు. ప్రపంచం మొత్తం చదివేసి ఉంటుంది. ప్రజలకి ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేది ప్రోగ్రామింగ్ చేసుకుని దానిని అమలు చేస్తుంది. బడా నేతలాగా డబ్బు ఇస్తాం, ఈ పని చేసి పెట్టు అన్నారనుకోండి, జైల్లో కూర్చుని చిప్పకూడు తిండమే.
ఇదంతా ఒక ఊహ. అసలిది జరిగే పనేనా అనుకుంటున్నారా? యుఏఈ ప్రభుత్వం ఆల్రెడీ ఒక ఏఐని మంత్రిగా నియమించింది. ఆ మంత్రిగారి పేరు డీయెల్లా. దీనివల్ల చాలా ఉపయోగాలున్నాయి. ఎలా అంటారా? ఏదైనా ఒక బ్రిడ్జ్ కట్టాలి అంటే ఏదో టెండర్ పాడేసుకుని జేబులు నింపుకుందామంటే కుదరదు. ఏ సిమెంట్ వాడారు, ఎంత ఇసుక వాడారు, ఇలా ప్రతి విషయంలో అణువణువు పరీక్షిస్తుంది.
అలా అని రోజుల తరబడి చేయదు, సెకండ్లో అయిపోతుంది. ఇంకా పెదవాడి సంగతంటారా, జమానా కాలం నుంచి వింటూనే ఉంటున్నాం. మా అధికారం వస్తే పేదరికాన్ని నిర్మూలిస్తామని వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మనం వింటూనే ఉన్నాం.
ఏఐ వస్తే మాత్రం ఖచ్చితంగా పేదలకి మంచి ఉపాధి దొరుకుతుంది. పాపం అభిమాన సంఘాలకి కులం పేరుతో మతం పేరుతో గుడ్డలు చింపుకునే అవకాశం ఉండదు.
ఎక్కడో పాకిస్తాన్లో డ్రోన్ వదిలితే 2000 కిలోమీటర్ల దూరంలోని మన రక్షణ వ్యవస్థ ఏఐ సహాయంతో కూల్చిపారేసింది. అదే ఏఐ మనుషులకి మంచి పరిపాలన ఇమ్మంటే ఎంత ఫోకస్గా పనిచేస్తుంది? ఈ వీడియో ఎలా అనిపించిందో కొంచెం కమెంట్ చేసి చెప్తారా?